విధి ఆడే వింత నాటకం అంటే ఇదేరా సీనా అని ఎవరినో ఒక పెద్ద మనిషి చెప్తే, ఏంటిది బాబాయ్ అని అడిగితే, చూడరా 11 11 జగన్ వదలడంలా ఆయన్ని ఓడించి ప్రతిపక్షంలో కూర్చోబెట్టిన,
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
ఆయనకు ప్రతిపక్ష హోదా రాకుండా అడ్డుకున్నా, సమయం వచ్చినప్పుడు సందర్భం వచ్చినప్పుడు ఎక్కడ చూసినా ఆ 11 కనపడుతుంది చూసావు, ఆ 11తోనే జగన్కి ఏదో అవినాభావ సంబంధం ఉందిరా, ఇప్పుడు కూడా చూడరా. ఇక అరెస్ట్ కావటానికి మద్యం స్కామ్లో, మద్యం కేసులో అడుగు దూరంలోనే ఉన్నాడు. ఆ అడుగు దూరంలో ఉన్నప్పుడు కూడా కనపడ్డవి 11 కోట్లే. ఇది ఆ బాబాయ్ చెప్పిన స్టోరీ. ఇందుకు ఈ బాబాయ్ ఎవరు నాకు తెలియదు. పాయింట్ కొద్దాం. మన శంషాబాద్ అవుట్స్కట్స్లో కాచారం అనే ఒక విలేజ్, అక్కడ సులోచన ఫార్మ్స్ అని చెప్పేసి ఒక ఫామ్ హౌస్ లాంటిది. అది బాలిరెడ్డి అనే పేరు మీద ఉంది. దానికి ఆపోజిట్ వచ్చేసి వర్ధమాన్ కాలేజీ, తీగల విజేందర్ రెడ్డి, తీగల ఉపేందర్ రెడ్డి అనే అన్నదమ్ములు. రీసెంట్గా ఈ మద్యం స్కామ్కు సంబంధించి పేర్లు ఎవరు ఏంటారు అన్నప్పుడు వీళ్ళ పేర్లు కూడా ఉన్నాయి. ఎందుకంటే యూవీ డిస్టిలరీస్ వీళ్ళదే. 238 కోట్లు, 240 కోట్లు దాదాపు వీళ్ళకి మద్యం ఆర్డర్స్ వచ్చాయి. దానికి గాను ఎవరికైతే మద్యం ఆర్డర్లు వచ్చున్నాయో వాళ్ళు ముడుపులు చెల్లించాలి కదా, అలా వీళ్ళు 29 కోట్లు దాదాపు ముడుపులు చెల్లించినట్టుగా తెలిసింది. ఇప్పుడు విషయం ఏంటి, ఇందులో ఈ మద్యం స్కామ్లో మొత్తం రాజ్ కేసిరెడ్డి A1గా ఉన్నప్పుడు, A2, A3 ఇలా చెక్ చేసుకుంటూ పోయినప్పుడు A40గా ఉన్నటువంటి వ్యక్తి అతనిచ్చిన సమాచారం మేరకు మొత్తం చెక్ చేసుకుంటూ పోయినప్పుడు అప్పుడు తెలిసింది, వినయ్ అనబడే ఓ వ్యక్తి ద్వారా ఈ డబ్బులు పట్టుకొచ్చి ఆడ పెట్టారు అని చెప్పేసి ఈ చాణక్య ఇక మరికొంతమంది లెక్క తీస్తే అక్షరాల 11 కోట్లు. ఈ 11 కోట్లని వీళ్ళు 2024 జూన్లో ఏడక తరలించి పెట్టారు ఫామ్ హౌస్లో. మొత్తం 12 బాక్సులు, 12 బాక్సులు పక్కన పెట్టండి, కౌంట్ చేస్తే 11 కోట్లు తేలింది. సో 11 స్టార్టింగ్ చెప్పిన 11 స్టోరీ ఇదే అనమాట. సో ఈ 11 కోట్లకు సంబంధించి ఇప్పుడు లెక్కలు తీస్తే ఏం తెలిసిద్ది, ఆల్రెడీ ఇప్పటికే ఈ మద్యం స్కామ్లో, మద్యం కేసులో ఎక్యూజ్డ్గా ఉన్నటువంటి వాళ్ళలో కొంతమంది అప్రూవర్గా మారటం రెడీ అవుతున్న మూమెంట్లో ఎక్కడెక్కడ డబ్బు దాచింది, ఏ ఏ రూపంలో డబ్బు దాచింది, ఆఫీస్ ఫైల్స్ అంటూ పెద్ద పెద్ద పెట్టెల్లో డబ్బులు ఎలా దాచింది, అండ్ ఎవరు చెప్తే దాచారు, అండ్ ఆ డబ్బుని ఎక్కడికి పంపాలి ఏంటని చెక్ చేసుకుంటా పోతూ ఉంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అధికారులకి కేసు ఆల్మోస్ట్ నల్లేరు మీద నడకలాగా స్మూత్గా వెళ్ళిపోతుంది.
ఎక్స్పర్ట్స్ ఎంతోమంది చెప్తుంది ఏంటంటే, అసలు కని విని ఎరుగినటువంటి స్కామ్ ఇది. ప్రభుత్వం నడిపినటువంటి మద్యం దుకాణాలు, దీనిలో అసలు స్కామ్ ఏముంటుందని చెప్పేసి ఎవరైనా అనుకుంటారు. అదే జగన్ స్పెషలు. ఆనాడు కూడా క్విడ్ ప్రోకోలో కూడా ఆయన ఎక్కడ కూడా నేను అవినీతి చేశానని చెప్పేసి ఒప్పుకోకపోవడానికి కారణం ఏంటయ్యా అంటే, నేను ఏ తప్పు చేయలేదని ఎందుకు అంటూ ఉంటాడంటే, అన్నీ లీగల్గా కనిపిస్తూ ఉంటాయి, బట్ అక్కడే దొరికిపోతాడు. గతంలో క్విడ్ ప్రో కన్నప్పుడు ఎక్కడ దొరుకున్నాడు? ఈయన కంపెనీలో షేర్ వాల్యూ వచ్చేసి 100 రూపాయలు అనుకుందాం, దానిని ఏకంగా 2000 3000 రూపాయలు పెట్టి కొనిపించాడు. అఫ్కోర్స్ 100 రూపాయలు కదా, 10 రూపాయలు 20 రూపాయల షేరు, దాన్ని ఏకంగా 200 300 1000 రూపాయలు పెట్టి కూడా కొన్నారన్నమాట. ఏంటి అంటే వాళ్ళకి అంతకుముందు కొద్ది రోజుల ముందు, కొద్ది నెలల ముందు వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉండగా ఆ ప్రభుత్వం నుంచి భారీగా వీళ్ళు గనులేంటి, ల్యాండ్స్ ఏంటి, ఇలా బోల్డ్ లబ్ధి పొందారు. దానికాని వచ్చి జగన్ కంపెనీలో పెట్టుబడులు పెట్టారు. ట్విస్ట్ ఏంటంటే అవతల వాళ్ళు అదే రకమైన వ్యాపారాలు చేస్తూ మరలా వచ్చి ఇక్కడ పెట్టున్నారన్నమాట పెట్టుబడులు, అక్కడ దొరికేశారు. ఇప్పుడు కూడా ఇక్కడ ఏంటి, ఎవరైతే మద్యం సప్లై చేస్తున్నారో వాళ్ళు డబ్బులు చెల్లించారు. మద్యం సప్లై చేసేందుకు కాదు, మద్యం సప్లై చేసేందుకు ప్రభుత్వాలకు డబ్బులు చెల్లించారు. అందులో నుంచి కొంత ముడుపుల ద్వారా మరలా వీళ్ళకి చెల్లించాలి. అదే కదా మొత్తం ఇప్పుడు కేసు అంతా కూడా. ఎంత దారుణంగా దొరికిపోతున్నారంటే బాబు, ఎంత దాచినా ఇక దాచేది లేదు, దాయలేము, ఏం కావాలో అడగండి మేము చెప్పేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే తలపడినటువంటి ఉద్దండులేం కాదు అక్కడ, అంతా కూడా పిల్లలే ఉన్నారు. పిల్లలు is nothing but 30, 40, 25 సంవత్సరాలు ఇలా ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళు మాత్రం వారి కెరీర్ని పణంగా పెట్టి ఎందుకు వాళ్ళ జీవితం నాశనం చేసుకుంటారు, ఏం జరిగింది ఏంటంటే వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు మహా అయితే ఏం చేశారు, క్యారియర్స్లకు ఉపయోగపడ్డారు. డబ్బును అటు దాచడం, ఇటు దాచడం, అటు పట్టుకెళ్ళడం, ఇటు పట్టుకెళ్ళటం, ఎవరిని ఇస్తే తీసుకొచ్చి దాచేయటం. Then just like bank లాగా, బట్ అన్ని కూడా ఇల్లీగల్ అన్నట్టు, మధ్యలో హవాలా ద్వారా డబ్బు చెల్లింపులు. సో సింపుల్, ఈ వీడియో ఇక్కడతో క్లోజ్ చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి ఎన్ని ఆధారాలు కావాలో అన్ని ఆధారాలు సిట్ సేకరిస్తూ ఉన్నారు. మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత, అతని బెయిల్ రిజెక్ట్ అయిన తర్వాత, అతను రిమాండ్ పొడిగించిన తర్వాత, ఇక అప్పుడు జగన్కి అర్థమైపోయింది, ఎనీ టైం నన్ను అరెస్ట్ చేస్తారని చెప్పేసి అర్థమైపోయింది. ఇక ఈ మూమెంట్లోనే ఈ 11 కోట్లు పట్టుబడ్డాయి ఈ 11 రెడ్డికి. 11 రెడ్డికి అరెస్ట్ చేయటం కోసం ఈ 11 కోట్లు సిట్ వాళ్ళకి పట్టుబడ్డాయి, జగన్ రెడ్డి పట్టుబడతాం కాదు, ఓకేనా, జగన్ రెడ్డి కేసుకు పట్టుబడ్డాయి. సో అంతిమంగా మరేంటి, ఎనీ టైం జగన్ అరెస్ట్ అవుతాడు, పక్క ఆధారాలతో కోర్టు ముందు సబ్మిట్ చేసి పోలీసులు సిట్ వాళ్ళు జగన్కి ఇంకా అరెస్ట్ వారెంట్ తీసుకుని ఓకే జగన్ పదండి వెళ్దామని చెప్పేసి తీసుకెళ్తారు. ఆ రోజు కోసం నేను కూడా వెయిటింగ్.